రాష్ట్రంలో విద్యారంగం చాలా కుదేలైంది. విద్యార్థులు అనేక ఇబ్బందులు విద్యా సంస్థలు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ రాష్ట్రంలో తమ చదువుల్ని ముందుకు తీసుకెళ్లలేని ఒక దయనీయమైన పరిస్థితి పద్దెనిమిది నెలల కాలంలో నెలకొని ఉంది. ఈ మాట ఎందుకు అంటున్నామంటే, మేము పూర్తి స్థాయిలో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తాము అని యువగళం పాదయాత్రలో, ఆ తదుపరి జరిగిన అనేక పరిణామాల్లో నారా లోకేష్ గారు పదే పదే హామీలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి ఏంటి? పద్దెనిమిది నెలలు గడుస్తుంది. సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. ఈ ఫీజులు ఇవ్వకుంటే విద్యార్థుల చదువులు ఎలా ముందుకెళ్తాయి చెప్పాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి మీద ఉంది. గత హయాంలో, గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో త్రైమాసికం టర్మ్ ఫీజులు అంటే విడతల వారీగా అందజేశారు. ఏ ఫీజు ఎప్పుడు ఇస్తాము అనేది ముందే నిర్ణయించి పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు త్రైమాసిక ఫీజులు పిల్లల తల్లుల ఖాతాలో జమ చేసేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక మేము పేరెంట్స్ ఖాతాలో కాదు కాలేజీలకే ఇస్తాము, అది కూడా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఇస్తామన్నారు. ఇప్పటికీ పద్దెనిమిది నెలలు గడిచింది. కాలేజీ యాజమాన్యాలకి కాలేజీ ఖాతాల్లోకి పిల్లల ఫీజులు ఇప్పటి వరకు జమ కాలేదు. ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు పదకొండు వందల కోట్లు, అంటే ఇప్పుడు రెండో సంవత్సరం గడుస్తుంది కాబట్టి ఈ పదకొండు పదకొండు వందల కోట్లు, గత సంవత్సరం రావాల్సిన పదకొండు వందల కోట్లు, మొత్తం రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు, మొత్తం ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజులు విద్యార్థులకి రావాలి, కాలేజీ ఖాతాల్లో జమ కావాలి. స్టిల్ ఇప్పటి వరకు ప్రభుత్వం జమ చేయలేదు. మొన్న విద్యార్థి సంఘాలతో నారా లోకేష్ ఒక మీటింగ్ నిర్వహించి మేము రియంబర్స్మెంట్ ఇస్తాము, నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు గత